అసలు నువ్వు ఇంట్లోనే ఏడుకున్నావు, నాకు అర్థమైతలేదురా. చేను పోయి నీళ్ళు కట్టంటే ఫావు, ఇంటికాడ పని చెప్తే చేయవు, ఊళ్ళో తిరగ నీకైతే వస్తుంది. పక్కన గిల్లి కానీ కొడుకుని చూడు, ఏదో కూలి పోయి నాలుగు డబ్బులు సంపాదించి అప్పులల్లా కట్టుకునే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాగా చూసుకుంటాడు. తూనే అమ్మ, ఏ జన్మలో ఏ పాపం చేసి పుట్టించు నా కడుపున. నీకు తండ్రి ఉండడం కంటే సచ్చిపోయింది మేలు.
నేనా గిదింత దాన్ని చచ్చిపోతారా నేను ఎవరన్నా?
నా నేను సచ్చిపోతుంది బాగున్నారా? చేను మందు కొట్టనీకి వచ్చానే నమ్మని వాళ్ళు అంత బొక్కేరా. ఇంటికాడ తిండి దండగా, చేను కాడ మందు దండగా.
ఆగునా ఆగునా, ఏంటికి నా ఏంటి కట్ట కొడుతున్నావు?
ఆ నా కొడుకు గురించి ఏంలే, నీకేమై జిమ్మన్నాడు దాకా బాగానే ఉంటివి.
యాక్సిడెంట్ అయినా లేచిన నేల మంచిది కాబట్టి చిన్న చిన్న గాయాలతో బతికి బయటపడితే.
రోడ్ల మీద పోయేటప్పుడు మరి సంగ పోవాలరా, పయ్యల్ల కన్ను చేసుకుని పోవాలా. నీకేమన్నా అయితే మీ ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏమి?
అందుకనే నాన్న ముందు జాగ్రత్తగా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకునేనే.
టర్మ్ ఇన్సూరెన్సా?
ఆ మళ్ళా నాకు ఏదైనా జరిగిందనుకో, మా ఇంట్లో వాళ్ళు డబ్బుల పరంగా ఏ లోటు రానివ్వకుండా ఇది కాపాడుతుంది. కొన్ని కోట్ల వరకు కవరేజ్ వస్తుంది.
కోట్లంటే డబ్బులు ఎక్కువ కట్టాలేమో.
ఏ లేదునా, నెలకి కేవలం నాలుగు వందల రూపాయలు నుండి ఐదు వందల రూపాయల నుండే ప్రీమియం స్టార్ట్ అవుతుంది. నువ్వు ఎంత తొందర తీసుకుంటే అంత తక్కువ ఖర్చుతో వస్తుంది.
మంచి పని చేసేవారు వచ్చినా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకొని.
మీరు కూడా టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలనుకుంటే మన ఛానల్ బయోలో లింక్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి నమ్మకమైన టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. అది కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్తో తీసుకోండి. ఇలా నేను చెప్తున్నాను కాదండి, మీకు నచ్చితేనే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి. కానీ మీరు లేకపోయినా సరే మీ కుటుంబానికి ఒక భరోసా ఇవ్వాలంటే కంపల్సరీ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి.